తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను దుర్గా ఇప్పుడు మనతో పాటు ప్రముఖ ఫిట్నెస్ మెంటర్ అండ్ మోటివేటర్ అను ప్రసాద్ గారు ఆవిడ అడిగి మరికొన్ని ఎక్సర్సైజ్లు ఎలా చేయాలో తెలుసుకుందాం నమస్తే మేడం నమస్తే అండి మేడం మనం చూసుకున్నట్లయితే చాలా మంది ఎక్సర్సైజ్ అయితే చేస్తారు కానీ అసలు కార్డియో వర్కౌట్స్ కార్డియో ఎక్సర్సైజ్ కొన్ని వింటాం అసలు అంటే ఏంటి అవి ఎలా చేస్తారు వాటి వల్ల యూజ్ ఏంటి మేడం అంటే కార్డియో వర్కౌట్స్ అంటే ఇప్పుడు వాకింగ్ స్విమ్మింగ్ షటిల్ ఆడడం ఇలాంటివన్నీ కూడా కార్డియో వర్కౌట్స్ కిందకే వస్తాయి అంటే మన హార్ట్ బీట్ చేస్తాయి అనమాట ఈ అంటే ఈ కార్డియో వర్కౌట్స్ మన అంటే హార్ట్ హెల్త్ ని కాపాడడానికి అనమాట ఓకే అంటే కంప్లీట్ కార్డియో వర్కౌట్స్ రోజంతా చేయమని కాదు మనం వర్కౌట్ లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనంగా హార్ట్ హెల్త్ ని కాపాడుకోవడం కోసం కార్డియో వర్క్ ని ఇన్క్లూడ్ చేసుకోవచ్చు ఇవి సింపుల్ గా ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను మనం ఎక్ససైజ్ చేస్తే వాడీలో అంటే ఇన్నర్ పార్ట్స్ కదా అవుటర్ పార్ట్స్ మూవ్ అవుతాయి సో దీని వల్ల క్యాలరీస్ కూడా బాగా బర్న్ అవుతాయి అన్నమాట కార్డియో వర్క్ ఎక్కువ క్యాలరీ బర్న్ చేస్తాయి సో అవి చాలా సింపుల్ వర్క్ నేను ఇంట్లోనే చేసుకునేలా చూపిస్తాను చేసుకోవచ్చు చూపి ఫస్ట్ జంపింగ్ జాక్స్ వన్ టూ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ రిలాక్స్ మేడం అవి ఒకవేళ ట్వంటీ చేయాలా కంపల్సరీ హండ్రెడ్ అయినా చేయండి అంటే చేయలేని వాళ్ళు బ్రేక్ తీసుకొని మళ్ళీ ఓకే

Yes. Six, seven, eight, nine, ten, 11, 12, 13, ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ 17, ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ జంపింగ్ చేయలేండి వాళ్ళు వాళ్ళు ఎక్సర్సైజ్ అది వారి ఇది ఏదైనా సరిపోతుంది ట్వంటీ రిలాక్స్ అలా చేయలేని వాళ్ళు వన్ టూ ఓకే త్రీ టోటల్ బాడీ జంప్ అయినప్పుడు ఫైవ్ లెగ్స్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ రిలాక్స్ నెక్స్ట్ వన్ టూ త్రీ ఫోర్ సిక్స్ మీ థంటీ కాన్స్ అనే కాదు మీ స్ట్రెంత్ అండ్ స్టామినా ఎంత చేయగలిగితే రిలాక్స్ ఎవ్రీ ఎక్సర్సైజ్ కి కాసేపు ఒక హాఫ్ మినిట్ ఆర్ వన్ మినిట్ ఎవరికి అంత అవసరం కంటిన్యూగా చేయగలుగుతున్నాం మేము ఫిఫ్టీ కౌంట్స్ అయినా అంటే చేసేయండి చేసేయచ్చు లేదు అంటే మధ్యలో బ్రేక్ అవసరం అనుకుంటే రిలాక్స్ తీసుకోండి Relax. skipping laga yes okay all one is skipping yes. without rope without rope yes yeah next One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. relax back kicks ఇవంటే ఎక్కువ హై క్యాలరీస్ బర్న్ అవుతాయి అనమాట మొత్తం టోటల్ బాడీ జంప్ అవుతుంది రిలాక్స్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఎఫెక్టివ్ గా ఉంటుంది అంటే అన్నారు కాబట్టి చూసారు స్వెట్ అలా ఉంటుంది నెక్స్ట్ మీరు సైడ్ జంప్ రన్నింగ్ చేయలేని వాళ్ళు వాక్ చేయండి ఓకే లేదు కాబట్టి కొంచెం చెప్తున్నాను తీసుకోవచ్చు అనమాట ఎంత లాంగ్ అయితే అంత బెటర్ ఓకే ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ థర్టీ ఫోర్టీన్ ఓకే సో ఇలా చేయలేని వాళ్ళు కొంచెం ఇలా సైడ్ వాక్ చేసి అదైతే ఎఫెక్టివ్గా ఉంటుంది మొత్తానికి మనకి కదా ఫాస్ట్ గా జంప్ చేస్తే కొంచెం ఎఫెక్ట్ ఎక్కువ ఇలా వాక్ చేసి టచ్ చేయొచ్చు ఓకే మేడం ఓకే ఇందులోనే ఇంకా క్యాలరీస్ బర్న్ అవ్వాలంటే ఇంకా రన్ చేయండి వన్ టూ త్రీ ఇలా చేయొచ్చు రన్నింగ్ లో ఇవి ఇన్లూడ్ చేసుకోవచ్చు కావాలంటే మనకి ఎవరికి ఎలా కంఫర్ట్ కావాలంటే మీరు రన్నింగ్ చేస్తూ ఫ్రంట్ కిక్ చేసుకోవచ్చు అట్లా ఏదైనా బాడీ మూమెంట్ ఇవ్వడం ఇంపార్టెంట్ ఓ ఇది కూడా లెగ్స్ కూడా ఓన్లీ ఫింగర్స్ మీదనా మేడం వాకింగ్ లో ఎప్పుడు వాకింగ్ ఇలా స్ట్రైట్ చేస్తారు ఒక లాస్ట్ రెండు రౌండ్స్ రివర్స్ చేయండి దాని వల్ల నీ స్ట్రెంత్ అవుతుంది చాలా మంచిది అనమాట ఇలా రివర్స్ వాక్ చేయడం వల్ల రివర్స్ వాక్ జనరల్ గా చాలా మంది మనం స్ట్రైట్ లాస్ట్ టూ రౌండ్స్ రివర్స్ వాక్ చేయండి చాలా మంచిది యాక్చువల్గా మేడం అసలు ఇప్పుడు ఇవి చూపించిన ఎక్స్సైజ్ అయితే చాలా ఎఫెక్టివ్ కొంచెం పెట్టేకోరి ఫైవ్ చేస్తే కొంచెం కష్టపడాల్సి వస్తుంది సో ఇవి ఏ ఏజ్ వాళ్ళు చేస్తే బెటర్ అని ఏ ఏజ్ గ్రూప్ అయినా చేయొచ్చు అంటే సీనియర్ సిటిజన్స్ నీ పెయిన్స్ అలా ఉంటాయి కాబట్టి వాళ్ళకి నేను చూపించాను కదా సేమ్ వర్క్ అవుట్స్ నే ఎలా చేయాలి అనేది బాడీ ఎక్కువ లేనప్పుడు బ్యాక్ కిక్ చేసాము ఆ సీనియర్ సిటిజన్స్ చేయలేరు వాళ్ళు సపోర్ట్ తీసుకోండి వన్ జస్ట్ ఓకే టూ త్రీ ఫోర్ అలా అంటే ఇంత ఎఫెక్టివ్ గా చేయలేకపోతే చేయలేక అంటే కొన్ని గ్రూప్ వాళ్ళకి దట్ ఓకే ఓకే ఇప్పుడు యంగ్స్టర్స్ ఉంటారు లేదా మిడిల్ ఏజ్ వాళ్ళు ఉంటారు వాళ్ళు జంపింగ్ చేయగలరు వాళ్ళు లేదంటే హార్ట్ సర్జరీస్ అయిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు హార్ట్ సర్జరీ అయిన వాళ్ళు వెయిట్స్ కూడా లిఫ్ట్ చేసే పెద్ద ఓల్డ్ ఏజ్ వాళ్ళే మా జిమ్ లోల్డ్ మంది ఉన్నారు అది అది మన అంత మైండ్ సెట్ డాక్టర్ సలహాను తీసుకుని దాని ప్రకారం అంటే జిమ్ ఎవరైనా చేయొచ్చు కోర్స్ ఎవరైనా చేయొచ్చు కానీ మనకున్న హెల్త్ ఇష్యూస్ అంటే హెల్త్ ఇష్యూస్ అంటే హార్ట్ సర్జరీ అయిన రెండు నెలలకే చేయమని కాదు కొంత కాలం తర్వాత నెమ్మదిగా స్టార్ట్ చేస్తూ చేసుకోవచ్చు అన్నమాట అది డాక్టర్ సలహాని తీసుకోండి డాక్టర్ సలహా కానీ జిమ్ ట్రైనర్ సలహా కానీ తీసుకోండి ఎవరికి ఎటువంటి అవసరమో ఎంతవరకు చేయగలరా వాళ్ళు చూస్తుంటారు కదా సో ఆఫ్ కోర్స్ అంటే ఇవైతే మాత్రం మొత్తానికి మన హార్ట్ హెల్త్ ని కాపాడడానికి ఈ ఎక్సర్సైజ్ అనమాట కార్డియో వర్కౌట్స్ ఇంక్లూడ్ చేసుకోండి మీ మీరు రోజు చేసుకునే షెడ్యూల్ లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఈ కార్డియో మీద అంటే ఇప్పుడు చాలా మంది థ్రెడ్ మిల్ చేస్తారు ఇది క్రాస్ ట్రైనర్స్ ఇవన్నీ కూడా కార్డియో వార్మ్అప్ కోసం కార్డియో వర్కౌట్స్ ఒక టు మినిట్స్ అప్పుడు ఇదేంటంటే మనమే చేస్తాం మనమే జంప్ చేస్తున్నాం మనమే చేస్తున్నాం కాబట్టి ఫుల్ బాడీ దీనికి పడుతుంది అనమాట టోటల్ గా ఎఫెక్టివ్ మీరు చూపిస్తే మేము చూసాం కదా టోటల్ ఎవ్రీ మినిట్స్ పెట్ కూడా ఎక్కువ ఎఫెక్టివ్ గా ప్రతి బాడీ పార్ట్ మూవ్ అవుతుంది ఎప్పుడైతే జంప్ చేస్తామో సో చూసారు కదా బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగుంటుంది సో ఇవి అనమాట కార్డియో వర్కౌట్స్ అంటే అంటే ఇవి చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వడంతో పాటు హార్ట్ హెల్త్ కి మంచిది అలాగే ఎఫెక్టివ్ గా ఉంటుంది అఫ్ కోర్స్ మనం ఎక్సర్సైజ్ చేసిన వెయిట్ లాస్ కూడా స్వెట్ ఫ్యాట్ ఫ్రీ అవుతాం కాబట్టి సో ఈ వర్కౌట్ వల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇంకెందుకు మెయింటైన్ చేసేయండి